నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు ఖైతాన్ ప్రాంతంలో భారీ తనిఖీలు నిర్వహించారు. వివరాల్లోకి వెళితే, ఖైతాన్ ప్రాంతంలో ఆకస్మిక తనిఖీలలో భాగంగా ఫర్వానియా గవర్నరేటు భద్రతా director brigadier general Mohammed Al Kasab గారు వివిధ దేశాలకు సంబంధించిన 11 మంది ప్రవాసులను అరెస్టు చేశామని చెప్పేసి, అలాగే వారిపైన చట్టపరమైన చర్యల కోసం అడ్మినిస్ట్రేటివ్ డిపార్ట్మెంట్కు రెఫర్ చేశామని చెప్పేసి, అలాగే కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు కొనసాగుతాయని చెప్పేసి అధికారులు తెలియజేశారు. అలాగే chief lieutenant colonel Bandar Al Mutairi గారి పర్యవేక్షణలో ఈ యొక్క తనిఖీలు జరిగాయని చెప్పేసి, అరెస్ట్ అయిన వారిలో యజమానుల నుంచి పారిపోయిన వారు, అలాగే రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వారు, పెయింటర్ దుస్తువులలో మారువేషంలో ఉన్న డెలివరీ మ్యాన్గా పనిచేస్తూ ఉన్నప్పుడు పట్టుబడిన ఒక వ్యక్తి కూడా ఉన్నారని చెప్పేసి అధికారులు తెలియజేశారు. ప్రస్తుతం కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. ఈ తనిఖీలలో భాగంగా ఖైతాన్ ప్రాంతంలో తనిఖీలు నిర్వహిస్తే వివిధ దేశాలకు సంబంధించిన 11 మంది ప్రవాసులను అరెస్టు చేసి వాళ్లను కువైట్ దేశం నుంచి బహిష్కరించడానికి దేశ బహిష్కరణ కేంద్రానికి వాళ్ళనైతే రెఫర్ చేశామని చెప్పేసి, చట్టపరమైన చర్యలు పూర్తయిన తర్వాత వారిని కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తామని చెప్పేసి అధికారులు తెలియజేశారు. కాబట్టి కువైట్లో మీ యొక్క ప్రాంతాలలో తనిఖీలు జరుగుతూ ఉన్నాయో లేదో కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.